Good morning. Telangana ప్రస్తావన ఏదైతే ఎడిటర్ వడ్డేపల్లి గోవర్ధన్ గారు చాలామందిని బీద ప్రజలను మోసం చేస్తూ అన్ని లోన్లు ఇప్పిస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాం, అదేవిధంగా ఏదైతే మనకు ఉందో సహాయ నిధి నుంచి అది ఇప్పిస్తాం, ఇది ఇప్పిస్తాం అని చెప్పి ఎంతోమందిని మోసం చేసి ఒక బిల్డింగ్ కట్టుకుండడం జరిగింది. ఇది పేపర్ అడ్డం పెట్టుకొని అందరినీ బ్లాక్మెయిల్, ఇక్కడ రాసినటువంటి దాంట్లో అన్నీ వాడే ఆయనే చేస్తాడు కావాలని ఇది ఇతరుల మీద నెట్టుతూ ఉంటాడు. మోసకారి, 10,000 రూపాయలు ఇవ్వలేని చేతగాని దద్దమ్మ, ఆ విధంగా రాశాడు. కాబట్టి మేము లీగల్ యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తాం, లీగల్ నోటీస్ పంపిస్తాం. అదేవిధంగా నీకు స్ట్రిక్ట్గా ప్రూఫ్ చూపించాలని మేము కోరుతున్నాం.